మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క, శని భగవానుని యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం. జూలై నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి శని వక్రించేశాడు, మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు. మామూలుగానే ఉంటుంది. కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి, కాదంటలేదు. దానికోసం మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత వేలు లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు. అలాగే కొన్ని రాసుల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంత మాత్రం చేత మీకేదో బల్లగుద్ది చెప్తున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పేంత ధైర్యం నేను చేయనండి. ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారు వారే చెప్పలేదండి. మనకు జ్యోతిష్య జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్లగుద్దుతా రాసి పెట్టుకో, హరిహరాదులు వచ్చినా జరగబోయేది ఇదే, అంత మగాళ్ళు ఏం కాదండి మనం. అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు. మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి, ప్రారంభ ప్రారంభించడం జరిగింది. అదే మా ఉద్దేశం. కుంభరాశి వారికి పదమూడో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు నూట ముప్పై ఏడు రోజులని కొన్నిట్లో లెక్కదేలితే కొంత కొన్ని పంచాంగాల్లో నూట ముప్పై ఎనిమిది రోజులుగా మనకి చూపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే పంచాంగకర్తలు కూడా ఎక్కువయ్యారు, సర్వసహజం అండి. ఎక్కువ ఎప్పుడైతే అయ్యాయో ఎక్కువ అన్నప్పుడు కూడా వారి గణితం వాళ్ళది ఉంటుంది, వీళ్ళ గణితం వీళ్ళది ఉంటుంది. ఆ ఒక రోజుని ఎప్పుడు కూడా పెద్ద మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో తీసుకోవాల్సి వస్తుంది. నక్షత్రం మారిపోయినప్పుడు, అదే వివాహ పొందన్నప్పుడు, అలాంటి కొన్ని సందర్భాల్లో తప్పదనుకోండి. కానీ ఇటువంటి మన కేవలం మనం గోచార ఫలితాలు లేకపోతే జాతక ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ ఒక రోజుని పెద్దగా పరిగణలోకి తీసుకోవలసినటువంటి పని ఉండదు. కాబట్టి ఇక్కడ ఈ కుంభరాశి వారికి మనం తీసుకున్నట్టయితే నిజానికి కుంభరాశి వారికి శని రెండో స్థానంలో ఉన్నారు. కానీ ఆయన ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తిథుల నుండి పదమూడో తారీఖు జూలై నుండి ఇరవై ఎనిమిది నవంబర్ వరకు ఇక్కడ వక్రించి కుంభంలోనే సంచరిస్తూ ఉన్నారు. అంటే జన్మంలోనే ఆయన యొక్క సంచారం జరుగుతోంది. కాబట్టి ఇక్కడ ఈ మకర రాశి వారికి జన్మంలోనే అన్నట్టుగా మనం చెప్పుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ ఈ జన్మంలోనే చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం ఏ విధమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకోవాలి అన్నట్టయితే, ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తుంది అన్నట్టయితే ఇక్కడ ఇక్కడ మన శాస్త్రం చెప్పినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని చూసినట్టయితే జన్మరాశిలో తేజోహాని మతిభ్రంశ మనః పీడా భయం తథా రోగార్తి బంధువైరంచ వ్యసనం జన్మగేసు శనౌ. జన్మగే శనౌ అంటే జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరిగేటప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే తేజోహాని, మొహంలో ఒక అపకీర్తి వచ్చేస్తుంది, మన మన పేరుకి అపఖ్యాతి వస్తుంది. అలాగే మతి భ్రంశ, చపల చిత్తం. ఈ ఈ గంటలో ఒకటి ఆలోచిస్తాం, వచ్చే నెల వచ్చే గంటలో ఆలోచన మారిపోతుంది, అది చపల చిత్తం. మనః పీడ, మనసు అసలు ప్రశాంతంగా ఉండదండి, మనోవిచారం. భయం తథా రోగార్తి, అదేవిధంగా రోగాలు చుట్టుముడుతూ ఉంటాయి. అలాగే బంధువైరంచ, మన బంధువులతోటే మనకి చుట్టా వైరం వస్తూ ఉంటుంది. బయట వాళ్ళతో రావడం అనేది సహజం అనుకోండి. ఈ మధ్యకాలంలో మరి చాలా మందితో బంధువులతో వస్తుంది, మొదటి నుంచి ఉంది బంధువులతో వైరం కూడా. మనం పురాణ కాలం తీసుకున్నప్పటికీ దేవతలు రాక్షసులు స్వయాన అక్క చెల్లెలు పిల్లలే ఆనాడు ఉంది. మనం కురుక్షేత్రం తీసుకుందాం, అక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళకి ఉంది. మరి కౌరవులు పాండవులు స్వయాన అన్నదమ్ములు పిల్లలేను, అక్కడికి వచ్చినప్పటికీ ఉంది. ఇంకా కలియుగంలో చెప్పాల్సిన పనే లేదు. ఎక్కడ మనకి బాగున్నది ఎక్కడా, ఈ అన్నదమ్ములు గొడవలేనిది ఎక్కడా అని ఆలోచించినట్టయితే త్రేతాయుగంలో అది లేదండి అన్నదమ్ముల మధ్యన. రాముల వారి యొక్క అన్నదమ్ములు నలుగురు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు. వీళ్ళు ఎప్పుడూ ఎవరు ఎవరితో పోట్లాడుకోలేదు. ఈ బంధువైర్యం మనకి కనిపించనటువంటి యుగము ఏదైనా ఉంది అంటే అది త్రేతాయుగంగా కనిపిస్తూ ఉన్నది. అప్పుడు అయితే అక్కడ కూడా మళ్ళీ లేదంటానికి ఈ నలుగురు అన్నదమ్ముల మధ్య లేదు, కానీ ఆ కాలంలో కూడా రాక్షసులు దేవతలు పోట్లాడుకున్నారు, అక్క చెల్లెలు పిల్లలే. అంచేత ఇప్పుడు ఉంది ఇది సృష్టి మొదలైన దగ్గర నుంచి ఇది సర్వసహజమే. అంచేత ఈ విధంగా మనకి జన్మల్లోనే ఆ శని సంచారం జరిగేటప్పుడు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కలుగుతూ ఉంటాయి అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అంచేత మనకి వీటి నుంచి మనం బయటపడాలంటే ఏ ఏ విషయాల్లో మనకి ఇప్పుడు వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉన్నాయో విన్నారు కదా. అంచేత ఆయా విషయాలలో మీరు తగు జాగ్రత్త తీసుకుంటూ నిత్యము మనం పూజించేటటువంటి ఆ భగవంతుడి యొక్క సేవలో ఒక్క రెండు మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల మధ్య కాలాన్ని ఆ నవగ్రహాలకి కేటాయించండి. కేటాయించినట్టయితే మీరు ఈ చిన్ని చిన్ని సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది, అందులో సందేహం లేదు. శుభం భూయా. యథాపూర్వం అంటే ఇంతకు ముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము ఇదివరకు. మేము పది సంవత్సరాల కిందట కూడా చేయడం జరిగింది. అది పది పన్నెండు సంవత్సరాల కిందట కూడా నేషనల్ శాటిలైట్ ఛానల్స్ చెప్పినప్పుడు కూడా చేశాము. కానీ చాలా కాలం అయింది కదా, అందుకోసం వక్రగతి అంటే ఏమిటి? ఏ గ్రహమైనా వక్రగతిలో నడుస్తుందా? నడుస్తాయి. ఏ గ్రహాలు నడుస్తాయి? రాహుకేతువులు, అవి ఛాయాగ్రహాలు. అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే, అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీ క్లాక్ వైజ్ అంటాము. అవి ఎప్పుడూ సవ్యంగా నడవండి రాహుకేతువులు. అర్థమైందండి? రాహుకేతువులు ఎప్పుడూ ఇంచుమించుగా మన భయపెడుతూనే ఉంటాయి, బా బాధ పెడుతూనే ఉంటాయి. మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి, లేదని కాదు. అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి. ఇకపోతే నవగ్రహాల్లో రాహు కేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి ఏడు గ్రహాలు. ఈ ఏడు గ్రహాలలో సూర్యుడు చంద్రుడు, సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు. ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాళ్ళిద్దరూ. అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు. ఇక రాహుకేతువులు చెప్పుకున్నాము, సూర్యచంద్రులు చెప్పుకున్నాము. ఇంకా ఉన్నటువంటివి ఐదు గ్రహాలు. అవేంటి? కేతువు, కేతు కాదు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ ఐదు గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటాయి. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి. వీటిలో కూడా చాలా, కుజుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు. ఆయన ఎక్కువ కాలం ఉండాల్సింది సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ రెండు మూడు గళ్ళల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు. అది దాని స్తంభన అని చెప్తూ ఉంటాం. అలాగే గురువును మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది, కొన్నిసార్లు అతిచారం ఉంటుంది. అంటే ఉండవలసినటువంటి జాగా నుంచి వెనక్కి రావడం అనేది వక్రగతి అని చెప్పుకున్నాం. అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు, రెండు గడులు కూడా అవతలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో. ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది. ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఆయన ఓర్బిట్ కూడా అంటే ఆయన కక్ష, ఆయన తిరిగేటటువంటి కక్ష కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయన కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెలంతా తిరగటానికి. కాబట్టి ఒక ఈ పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు, బుధుడు రవి. నాలుగు రాసుల్లో రవి ముందుంటాడు, ఒక్క గడి వెనకాల బుధుడు ఉంటాడు. కొన్ని రాసుల్లో నాలుగు రాసుల్లో ఇక్కడ బుధుడు ముందుంటాడు, రవి వెనకాల ఉంటాడు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో నాలుగు సార్లు ఐదు సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం. ఇది ఈ విధంగా ఉంటుందండి. అందుచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఇంతకాలం, ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు. ఆయన వక్రం ఎన్నాళ్ళు ఉంటుందండి? చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది, నెల లోపే ఉంటుంది. ఇప్పుడు శని భగవాను ఉన్నాడు అనుకోండి, అన్నిటికంటే ఎక్కువ కాలం శని చరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు. కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఈ ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఈ సమయంలో ఈయనకి మనకి నూట ముప్పై ఎనిమిది రోజులు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతుంది. అంటే వారి మహాదశని బట్టి అక్కడ ఆ వక్రం వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను. ఇది ఇంతవరకు చాలండి. మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా. వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలం ఈ వక్రాన్ని గురించే పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు చెప్పాల్సి వస్తుందండి. చెప్తే కానీ వాళ్ళకి ఎక్కదండి, మనం చెప్పుకుంటూ పోతాము, తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు. కానీ నేర్చుకోవాలనుకున్న వాడికి అక్కడ మెదడులో నాటుకుపోవాలి కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం. చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను. ఇంకా అర్థం కాకపోయినా ఇంక అంతకంటే ఎక్కువ ఆలోచించకండి మీరు. అంటే వక్రగతి ఉన్నది అని చెప్పి చెప్తే తెలుసుకుంటే మీకు చాలు. శుభం భూయాత్.